అందరూ అడిగిన పనులు చేయలేకపోవచ్చు, కానీ అందరినీ గౌరవిస్తాను, అందరికీ గౌరవిస్తాను ఖచ్చితంగా, దాంట్లో లోటు లేదు. అన్ని పనులు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏ పనన్నా చేయలేకపోతే ఆ పని ఎందుకు చేయలేదో చెప్తాను. ఇదైతే నేరుగా మాట్లాడచ్చు. అన్ని పనులు చేయడానికి ప్రయత్నం చేస్తాం. పని ఏదైనా పని చేయలేకపోతే ఆ పని ఎందుకు చేయలేదో చెప్తాను. ఈ కారణం వల్ల చేయలేకపోయినాను అని చెప్తాను. దాంట్లో ఏం మొహమాటం లేదు. నేరుగా ఎప్పుడైనా మాట్లాడతాను. ఇంతకంటే ఇంకా నేను మైకులు పట్టుకొని ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు. ఆ ప్రవర్తన పోతూ ఉంటే తెలుస్తుంటుంది. ఇందాక ఎవరో చెప్పారు రెండే మాటలు, ఒకటి ఆకలి, రెండోది అవసరం. మళ్ళీ ఎప్పుడన్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు మీ పార్టీ కానీ కులం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అడిగితే అడగండి, నాకు అది అవసరం లేదు. గెలిస్తే చాలంతే. మనం గట్టిగా ఉన్నంత వరకు, మీరు సరైన పని అడుగుతున్నంత వరకు, మీరు ఏదో చేయకూడని పని అడిగితే నేను ఆ విషయమే చెప్తాను. చేయాల్సిన పని అడిగితే ఖచ్చితంగా చేస్తాను.